Tollywood star heroine Samantha craze ఎలాంటిదో మనందరికీ తెలుసు. హీరోయిన్గా సత్తా చాటుతూనే అటు వ్యాపారాలు, ఇటు సినిమా నిర్మాణాలు అంటూ బిజీ అయిపోయింది సమంత. నిర్మాతగా మారి రీసెంట్గా శుభం సినిమాతో ప్రేక్షకులను పలకరించింది. ఈ నేపథ్యంలో ఓ ఇంటర్వ్యూలో భాగంగా ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఊ అంటావా పాటను మీరు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేందుకు చేశారా అని ఇంటర్వ్యూయర్ వేసిన ప్రశ్నపై సమంత బదులిచ్చింది. ఆమె బదులిచ్చిన తీరు ఒక్కసారిగా సెన్సేషన్ అయ్యింది. ఇది తనకు ఓ ఛాలెంజ్ అని, తనను తాను ఛాలెంజ్ చేసుకోవటానికే ఈ పాట చేశానని చెప్పింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడూ హాట్గా ఉన్నాను అని అనుకోలేదు. ఈ కోణంలో నటించగలనో లేదో అని నన్ను నేను పరీక్షించుకోవాలనిపించింది. ఇంతకు ముందు ఇలాంటి పాట చేయలేదు కాబట్టి ఇది నాకు నిజంగా ఒక ఛాలెంజ్గా అనిపించింది. ఒకేసారి చేయాలని నిర్ణయించుకొని చేశాను. అంతేకానీ ఈ పాట వెనుక వేరే ఎటువంటి ఉద్దేశమూ లేదు అని సమంత స్పష్టం చేసింది. ఊ అంటావా పాట మొదట నా వద్దకు వచ్చినప్పుడు నేను షాకయ్యా. స్పెషల్ సాంగ్కి నన్ను ఎలా ఎంపిక చేశారు అనే అనుమానం కలిగింది. ఎందుకంటే ఇందులో నేను చాలా గ్లామరస్గా కనిపించాలి. కానీ నేను ఇప్పటి వరకు ఎక్కువగా క్యూట్, బబ్లీ టైపు పాత్రలే చేశాను. ఈ కోణంలో నన్ను నేను చూడాలనిపించింది. అయితే నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఈ పాట చేయొద్దని చెప్పారు. కానీ నాకు లిరిక్స్ చాలా నచ్చాయి. అంతేకాదు ఇంతకు ముందు ఇలాంటి అవకాశం రాలేదు కాబట్టి ఎలా అయినా చేయాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పింది సమంత. ఇకపోతే ఈ పాట షూటింగ్ మొదలుపెట్టే ముందు సెట్లో తన చుట్టూ దాదాపు 500 మంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారని, ఆ వాతావరణం చూసి చాలా టెన్షన్ పడ్డానని సమంత చెప్పుకొచ్చింది. మొదటి షాటు తీసే సమయంలో వణికిపోయానని చెప్పింది. ఇలాంటి సాంగ్లో కనిపించటం తనకు ఒక కొత్త అనుభవమని, కానీ అది ఒకసారి చేయాలనుకున్న ఛాలెంజ్ మాత్రమేనని ఆమె చెప్పటం విశేషం. సమంత హీరోయిన్గానే కాదు, నిర్మాతగా కొత్త అవతారంతో తెరపైకి వచ్చింది. ఆమె ఇప్పుడు సొంత బ్యానర్ను స్థాపించి అందులో నుంచి వచ్చిన తొలి చిత్రమే ఇప్పుడు శుభం. ఇది ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద సక్సెస్ని అందుకుంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.